కొబ్బరి చెట్ల వ్యవసాయంతో పాటు కోకో ఫార్మింగ్ కూడా అంతర పంట కింద చేస్తున్నారు.
అదేలేండి.
దానివల్ల చెట్టుకి కావాల్సిన పోషణ ఆగిపోవడం ఉండదంటారా?
హలో,
ఎకరాలు చెప్పండి. అంటే
మనం అయితే ఇండియన్కి లోకల్లో పొద్దున్న లేచి టీ కాఫీ తాగడం అలవాటు మనకి. వాళ్ళు అలా కాదండి, పొద్దున్న లేచి ముందు ఫస్ట్ బొండం తాగుతారు వాళ్ళు. కరెక్ట్. ఆ సంవత్సరం పచ్చాయించి రెండు కోట్లు లాస్ అండి.
కొబ్బరి బొండాల వ్యవసాయ భూమి ఎంత ఉంది?
మాకు మూడు ఎకరాలు ఉందండి.
మూడు ఎకరాలు ఉందా? అంటే బయట మార్కెట్లో ఎక్కడ చూసినా, ఇప్పుడు నేనే ఉన్నానండి, బయట టౌన్లో కానీ లేదంటే ఇంకా మెట్రోపాలిటన్ సిటీస్లో కానీ ఒక బొండం తాగాలంటే నాకు లీస్ట్లో నలభై రూపాయలు, హైయెస్ట్ అరవై రూపాయలు చొప్పున నాకు తాగడానికి అమ్ముతున్నారు ఇలాంటి ఒక బొండం.
అదేలేండి.
ఇంత మంచి బిజినెస్ ఉన్న ఈ బొండాల బిజినెస్లో మీరు సొంత రైతు ఉండి మీరు సొంతంగా వ్యవసాయం చేయకుండా కౌలుకి ఇవ్వడానికి కారణం ఏంటి?
కౌలుకి అమ్మేస్తున్నామండి మేము. ఇంకా అవన్నీ పూసుకోండి. మొన్న తర్వాత ఉన్న పనులు చూసుకుంటాం. దూడ దొట్టులు ఉంటాయి కదండి,
ఆహా, అంటే వ్యవసాయం చేయడం వరకు మీ బాధ్యత, కానీ దాన్ని మార్కెట్ చేయడం అనేది మీకు తెలియనిది.
మాకు తెలియదండి.
మరి ఎవరికి ఇస్తారు ఇవన్నీ మీరు కౌలు అంటే?
మధ్య ఉంటారండి, మధ్య రకంలో ఉంటారు, వాళ్ళు తీసుకుపోతారు.
ఉంటారా ఇక్కడ? ఎకరా ఎలాగిస్తున్నారండి కౌలు ఇక్కడ?
యాభై అరవై వేలు ఉంటుందండి రోజుకి, సంవత్సరానికి.
యాభై అరవై వేలు కౌలుకుంటే సంవత్సరం అంటే రెండు పంటలు, రెండు రెండు కోతలు.
రెండు కోతలు కదండి, డేట్కి డేటు,
అంటే ఈ సంవత్సరంలో ఈ రోజు ఇస్తే మళ్ళీ సంవత్సరం ఇదే రోజుకి మీకు సంవత్సరం కంప్లీట్ అయినట్టు.
అదే డేట్ దాకానే. ఆడు ఎన్ని కోతలు కోసుకున్నాం మనకు అనవసరం
ఇప్పుడు కౌలుకి ఇచ్చినప్పుడు మీరు అనుకోండి ఇది మీ సొంత భూమి కాబట్టి దీని మీద మీకు మమకారం ఉండి పురుగు పుట్ట రాకూడదని జాగ్రత్తలు తీసుకోవడం, లేదంటే మందు మాకు కొట్టకుండా చెట్టును కాపాడుకోవడంలా చేసుకుంటారు. కావున కౌలు రైతుకి మీరు ఇచ్చినప్పుడు ఆయన ఇంత బాధ్యతగా ఉండడు కదా, దానివల్ల మీకు ఏదైనా నష్టం ఉంటుందా?
ఉండదు ఉంటుందండి. చేయలేడు, అవన్నీ చేయాలంటే ఆ డబ్బులు అది చేసుకుంటే చూస్తారు. కానీ ఇంత చిరాగ్గా మన అదే మనం అయితే చిరాకు లేకుండా చూసుకుంటాం.
అంటే ఇప్పుడు మీలా సొంత రైతులందరూ కలిసి ఏదన్నా ఒక గ్రూప్ కింద, సొసైటీ కింద తయారవ్వగలిగితే మీరే బయటికి అమ్ముకోగలిగే పరిస్థితి ఉంటే మీరు ఎంతవరకు ఆసక్తి చూపిస్తారు?
అలా కలుతారండి రైతులు, కలరు.
కలరంటారా? ఎందుకంటే మన సైడ్ ఏమో భూమి కూడా ఆకాశంలో ఉంటుంది రేటు కూడా.
ఎవరు చూద్దాం వాళ్ళు కొలితే పోతారండి రైతులు. ఎవరు ఎవరు కొలుతారు కాదానికి వద్దానికి.
ఒక ఎకరాకి మీరు సొంతంగా ఈ బొండాల వ్యవసాయం మొద చేయాలి అనుకుంటే ఎకరాకి మీకు సంవత్సరానికి అయ్యే పెట్టుబడి ఎంత?
ఎకరానికి
పెట్టుబడి అంటే ఈ మందు మాకు లేదంటే క్లీనింగ్కో
శుభ్రం చేయాలంటే అది ఎకరానికి ఒక ఇరవై వేలు అవుద్ది.
సంవత్సరానిక? అది కాకుండా మందు చెట్లకి ఏదైనా మందు కింద పెట్టాలని కలిపి అంటే ఇరవై వేలు పెట్టుబడి సంవత్సరానికి అవుతుంది.
అన్నిటికీ అన్నిటితో ఒక ఇరవై వేలు అవుద్ది
అది కాకుండా మీకు కౌలు ఒక అరవై వేలకి ఇస్తున్నారంటే నలభై వేలు వరకు మీకు ఎకరాకి మిగులుతుంది.
మిగిలింది.
మరి మూడు ఎకరాల మీద మీకు సుమారు
ఆ ఇరవై వేలు పెట్టుబడి ఆనే పెట్టుబడి వదిలేస్తాము, అటు పెట్టడం
ఆహా అప్పుడు మీరు అరవై వేలు మీకు మిగులుతుంది, ఇంకా వదులుతున్నారు అది.
మిగిలిద్ది, అది వదులుతున్నాం. అదే మేము చేస్తే ఇరవై వేలు ఖర్చు ఉంటుందండి మాకు.
నిజంగా ఈ రోజుల్లో మీరు ఎప్పుడు మూడు ఎకరాలకి ఎకరాకి అరవై వేలు చొప్పున లక్ష ఎనభై వేలు వస్తాయి. కుటుంబ పోషణ అంత సాఫీగా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయా?
ఎక్కడ ఉన్నాయండి మరి? దాని కాకుండా ఇంకోటి చూసుకుంటాం కదా మేము, ఇంకోటి ఇంకోటి బాగా ఇంకోటి కింద మీద పడతాం కదా.
అంటే మీరు ఈ వ్యవసాయంతో పాటు బొండాల వ్యవసాయం మీరు ఎలా కౌలుకి ఇచ్చారు, దీని కాకుండా మీరు ప్రతి నెల ఆదాయం కోసం ఏం చేస్తూ ఉంటారు?
ఇదేదో రై ప్రైవేట్ పని వ్యవసాయం పని చేస్తూ ఉంటాం.
ప్రైవేట్ వ్యవసాయం చేస్తారా? అంటే ఎలాంటిది అంటారు? ఈ వరి అలాంటివి
ఇలా కుక్కులు కుక్కులు కట్టి అని ఇలాంటివి చేస్తూ ఉంటాం.
సహజంగా ఒక మొక్కకి పోషణ కావాలనుకోండి, కొబ్బరి చెట్టుకి దానికండి పోషకాల్లో పూర్తిగా దానికి వెళ్ళకుండా అంతర పంట కింద మీరు కోకోలు వేస్తున్నారు కదా, కోకో తోట వేస్తున్నారు కదా. ఇప్పుడు దానికి అంది పోషణ ఇది కూడా కొంత భాగం తీసుకున్నప్పుడు చెట్టుకి, కొబ్బరి చెట్టుకి నిజంగా కావాల్సినంత పోషణ దొరుకుతుందంటారా?
దొరుకుద్దండి.
దొరుకుద్దండి.
ఎరువు ఎరువు పెంట వేస్తాం కదండి, పెంటలో వేసేస్తాం.
ఆహా.
అంటే అన్ని రైతులు పోయలేరు. ఒక ఒక రైతులు నూటికి పది మంది రైతులు ఎవరో పోయి పోయితే పోయవచ్చు. ఎకరానికి ఒక ట్రక్కు ఏటా పెంట వచ్చేస్తాం. కొంతమంది రైతులు ఏటా పోసేస్తాం ఎరువుల పెంట. అది ఎకరానికి తక్కువ ఐదు వేలు అవ్వచ్చు, మూడు వేలు అవ్వచ్చు, నాలుగు వేలు అవ్వచ్చు,
అరవై అరవై చెట్లకి సరిపోద్ది.
సరిపోద్ది. కొక్కు చెట్లు కొబ్బరి చెట్లు కూడా పోసేస్తాం.
ఎన్ని సంవత్సరాల క్రితం చెట్లు అండి మనవి, మన తోటవి?
ఈ కొబ్బరి చెట్లు అండి, కొక్కు చెట్లు.
కొబ్బరి చెట్లు
కొబ్బరి చెట్లు ఉంటాయండి ఒక ఇరవై చెట్లు, పాతిక సంవత్సరాలు ఉంటాయండి.
ఇంకోటి ఏంటంటే మీరు ఈ కొబ్బరి చెట్లని లీజుకి సంవత్సరానికి ఇస్తున్నారు కదా కౌలు రైతుకి, కొబ్బరి చెట్లతో పాటు కోకో కలిపి మీరు చెప్పిన అరవై వేలు కోకో మళ్ళీ వేరు, అతను కొబ్బరి తప్ప కోకో చెట్టును ముట్టుకోవడానికి వీల్లేదు.
కోకో ఏర్పడండి. లేదు.
మరి కోకోని ఎవరు చూసుకుంటారు?
అది మళ్ళీ మేమే, అది మళ్ళీ మేమే చూసుకుంటాం.
మీరేనా? మీరే చూసుకుంటారు.
కొంతమంది మేము చూసుకుంటాం, కొంతమంది లూజుకి ఇచ్చేస్తాం.
సరే, అది కోకో ఎలా ఇస్తారు?
అది ఉంటుందండి అరవై డెబ్బై ఉంటుంది, డెబ్బై ఎనభై.
అప్పుడు మరి ఎకరానికి అతను కొబ్బరి చెట్లు తీసుకున్న అతనికి కాకుండా వేరే అతను కోకోకి ఇచ్చారు అనుకుందాం, అతను కూడా మీ పొలంలో మసులుతూ ఉంటాడు. అప్పుడు ఎప్పుడైనా కొబ్బరి బొండాలను అతను కొంచెం చొరవ తీసి తీసుకునే అవకాశం ఉంటుందేమో కదా, అలా నష్టం కలగదా?
లేదండి, నష్టం అంటే నాలుగు కాయలు ముద్రకాయలు రాలితే పట్టుకెళ్తాడు, దానికి పెద్ద అదే అదేం లేదు.
సహజంగా ఏం జరుగుద్దండి, రెండు కలిపి తీసుకుంటారా లీజ్కి?
ఒక్కొక్కళ్ళు రెండు కలిపిచ్చే ఒకరికి ఇస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు ఏమో రెండు ఒకటి ఒకరికి ఇస్తారు, ఒకటి ఒకరికి ఇస్తారు.
ఎలా ఉంటుందండి కోకో రేట్లు ఎలా ఉన్నాయి కౌలు?
అది డెబ్బై ఎనభై ఉందండి కౌలు.
అంటే రెండు కలిపి సుమారు మీరు ఇచ్చిన పొలంలో ఏదైనా అలా ఉందండి? రెండు కలిపి ఎవరికైనా ఒకరికి ఇచ్చింది ఉందా?
ఉందండి, మేము ఉన్నాయి, మా వాళ్ళు మా వాళ్ళు ఉన్నాయి కదా.
ఎంత ఎంతకి ఇచ్చారు ఎకరం?
ఏంటండి
ఎంతకి ఇచ్చారు అలా కోకో కొబ్బరి రెండు కలిపి?
ఉంటాయండి లక్ష ఎనభై లక్ష డెబ్బై యాభై ఉంటాయండి.
లక్ష యాభై వేలు పడద్దు కౌలు రైతుకి. అతనికి బాగానే పని అవుతుందంటారా? వస్తుందంటారా డబ్బు?
అది రేటుని బట్టి, కుక్క గింజల రేటుని బట్టి, కొబ్బరికాయ బండం రేటుని బట్టి అండి.
ఇప్పుడు మీరు కొత్తగా ఎవరైనా ఈ కొబ్బరి తోటల వ్యవసాయంలోకి వద్దాం అనుకుంటే రైతుగా, ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్న రైతుగా మీ ఉద్దేశం ఏంటి చెప్పండి? అంటే రావచ్చు అంటారా వద్దంటారా?
ఇది కష్టపడి చేసుకుంటే పర్లేదండి వ్యవసాయం.
కానీ కష్టపడి చేయడానికి కూలీలు బయట ఉన్నారంటారా?
కూలీలు ఉంటారు, కూలీలు ఎందుకుంటారు, మనం కూడా కష్టపడాలి వాళ్ళతో, లేకపోతే కూలీలతోటి మనం కూడా కష్టపడితేనే చేస్తారండి వాళ్ళు.
ఉన్నారా? మనం కూడా కూలీలే కష్టపడాలి. ఇప్పుడు ఇన్ని లక్షల లక్షల పంటలు ఉన్నాయి కదా మీవి, దీనికి మనుషుల కొరత ఎలాగో ఉంది, పనిచేయడానికి లేరు కదా. మరి మిషన్లు అన్నవి ఎందుకు రావట్లేదు? అంటే మనుషుల్ని ప్రత్యామ్నాయంగా మిషన్లు కావాలి, లేకపోతే మనుషుల మీద మనం ఆధారపడితే వాళ్ళకు కూడా ఈరోజు పనిచేసేంత జీవసత్వాలు లేవు.
అదేలేండి,
అలాంటి సందర్భంలో మిషన్లు ఎక్కడ నేను చూడలేదు ఈ కొబ్బరి తోటలో కానీ కోకో పంటల్లో కానీ.
అదేలేండి.
అలాంటివి లేవా, లేదంటే మనం తెచ్చుకునే పరిస్థితులు లేవా, ఏంటంటారు?
ఇంకా రాలేదండి, వస్తాయి అంటున్నారు మిషన్లో.
కొబ్బరి చెట్లకి కొబ్బరి బొండాలు తీయడంలో అవ్వచ్చు, ముద్ర బొండాలు తీయడంలో అవ్వచ్చు, ఈ మొత్తం ప్రాసెస్లో ఎటువంటి మిషన్లు ఉంటే మీకు ఉపయోగం చెప్పండి.
దీనికి కొబ్బరి చెట్లకి మిషన్ పని ఏమండి, మిషన్లు పని చాలా మంది ట్రై చేశారు కానీ మిషన్ వల్ల దానికి పని అవుతుంది.
అవుదా?
చెట్టు నాలుగు పక్క మూడు పక్కలు తిరగాల, దానికి కాయలు మోగు బండలు తింపాల మోగుతోటి, అవి తెగ చెత్తే పోతాయి. ఏదో సంపాదించారు, ఏదో సైకిల్ దొక్కినట్టే ఎక్కుతున్నారు, టీవీలో చూపిస్తున్నాం కానీ అది కరెక్ట్గా అండి. అవి అయితే
ఆలరాజు గారు చాలా ముఖ్యమైన సమాచారం మా ప్రేక్షకులకి మీరు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కొబ్బరి వ్యవసాయంలో రైతులు పడుతున్న ఈ ఇబ్బందులకి మనుషులకు మించిన మిషనరీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరు సుమారు ఎన్ని ఎకరాల వరకు సేకరిస్తారు ఇలా కొబ్బరికాయ ఉండలు?
ఉదయం నుంచి పదిహేను వందల దాకా ఉంటుందండి.
ఎకరాలు ఇందులో మీకు కొబ్బరి బొండాలను మీరు ఈ ఏరియాలో సేకరిస్తారు?
పదిహేను వందల ఎకరాలు ఉంటుందండి. మాకు మొత్తం దోపచర్ల నుంచి కలవలపల్లి చాగల్లు దాకా ఉందండి. పదిహేను వందల ఎకరం ఉంటుందండి.
పదిహేను వందల ఎకరాల్లో ఏది రెడీగా ఉంటే కాపుకి దాన్ని మీరు సేకరించి ఇలా ఎక్స్పోర్ట్ చేస్తారు.
అది కటింగ్కి ఏది రెడీ అయితే అది చేస్తుంటాం.
ఓకే అండి, ఓకే.
అంటే నలభై రోజులకు కటింగ్ పడుతుందండి.
ఇది మీరు ఎవరి దగ్గర నుంచి తీసుకుంటారు ఈ బొండాలన్నీ కూడా? కౌలు రైతులు ఉంటారా?
రైతుల దగ్గరే అండి. రైతుల దగ్గర తోటలు లీజు తీసుకుంటాం.
మీరు ఎన్ని ఎన్ని ఎకరాలు లీజ్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు పదిహేను వందల ఎకరం అండి ఈ సంవత్సరం పదిహేను వందల ఎకరం లీజు అండి.
లీజు. ఎకరం ఎంత ఉంటుంది లీజు? ఎంత ఉంటుంది?
అరవై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఉంటుందండి.
సార్ పదిహేను వందల ఎకరాలు అంటే చాలా కాస్ట్ కదండి.
అవుతుందండి. మరి
అన్ని ఎకరాలు అంత డబ్బులు ఎలా పెడతారు?
రొటేషన్ కదండి అంతానే.
ఒక యాభై ఎకరాలు చెప్పండి. అంటే అంటే
అలానే కాదండి, నిజంగా ఇప్పుడు యాభై ఎకరాలు అనుకోండి, ఇప్పుడు రెండు వాయిదాలు పెడతామండి.
ఒక యాభై ఎకరాలు చెప్పండి మామూలుగా వద్దులే.
ఇప్పుడు పది ఎకరాలు అనుకోండి ఏడు లక్షల యాభై వేలు. ఇప్పుడు ఫస్ట్ వాయిదా సగం కడతాం, మూడు డెబ్బై ఐదు కడతాం, ఆరు నెలలు పోయిన తర్వాత ఉన్న సగం కడతామండి, ఉన్న మూడు డెబ్బై ఐదు.
సగం కడతారు.
ఈ లాక్ కటింగ్ వస్తుంది కదండి, రొటేషన్ అండి, దీంట్లో దానికి, దాంట్లో దీనికి రొటేషన్ అండి.
దీని డబ్బులు రొటేట్ చేస్తారు. అంటే అలా చూసుకుని ఏడు వందల యాభై ఎకరాలు మీరు డబ్బులు కట్టాలి కదా, ఎలా కడతారు?
పర్టికులర్ గా మొత్తం అంతా పెట్టుబడి కట్టాలి.
ఏడు వందల యాభై ఎకరాలు అంటే అరవై ఐదు వేలు అంటే మాటలేం కాదు.
మరి రొటేషన్ అండి, అంతే రొటేషన్ వ్యాపారం.
మీకు ఫైనాన్స్ ఫైనాన్స్ ఎవరు చేస్తారు డబ్బులు?
మాకు ఫైనాన్స్ బయట ఉంటుందండి.
వడ్డీకి తెచ్చుకుంటారా?
బయట ఇంట్రెస్ట్ తెస్తామండి.
తెస్తారు. మరి ఇంట్రెస్ట్ దీంతో అమ్మినప్పుడు మీకు పర్లేదా?
దాన్ని బట్టి వెళ్తుందండి.
ఓకే. సీజన్ ఎన్ని నెలలు ఉంటుందండి?
ఆరు నెలలు ఉంటుంది.
ఆరు నెలలు. మిగతా ఆరు నెలలు అది రెండో బిజినెస్ కింద మారుతుంది.
ముదరకాయలు తీస్తామండి. రెండు అంటే రెండు ముదరకాయలు బొండాలు కూడా
రెండు కలిపి మీరు సంవత్సరం లీజుకి తీసుకుంటారు.
సంవత్సరంగా లీజు తీసుకుంటాం.
ఇప్పుడు నేను విన్నది ఏంటంటేనండి, ఇప్పుడు లీజు జూన్ జూలై మాసంలో కంప్లీట్ అయ్యే టైంకి మీరు పిందులతో సహా పైన ఉన్న మొత్తం తీసేయడం వల్ల
అవునండి పిందులు కట్ట ఏం తీయమండి, ఓన్లీ బొండానికి వెళ్ళిదే తీస్తామండి.
అది
అంటే మళ్ళీ మనకు బేరం అవ్వకపోతే కనుక మనం బొండం మనకి వెళ్ళి సైజు బొండంతో సహా తీసేసుకుంటాం.
ఇప్పుడు ఆరు నెలల సమయం అంటే ఏ ఏ ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు పడుతుంది మీకు? అంటే ఆరు నెలల సీజన్ అన్నారు కదా, సీజన్ నెల ఏంటండి?
సీజనల్ అంటే కొంచెం ఇంచుమించు నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
నవంబర్ నుంచి
మళ్ళీ జూన్ జూలై వరకు సీజనే ఉంటుందండి. అంటే మనకి ఎండలో ఉండడాన్ని బట్టి అండి.
ఇప్పుడు మిగతా నెలల్లో బొండాలు కావాలనుకుంటే ఈ బయ్యర్స్ ఎవరైతే మీ దగ్గరికి వస్తున్నారో హైదరాబాద్, వరంగల్ లేదంటే వేరే స్టేట్స్ నుంచి, అప్పుడు ఆరు నెలలు కాకుండా మిగతా సమయంలో మీ దగ్గర బొండాలు దొరకవు కాబట్టి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి తీసుకుంటారు?
లేదండి, బొండం మూడు వందల అరవై ఐదు రోజులు కోస్తాం. కాకపోతే ఈ ఆరు నెలలు రెగ్యులర్గా బొండం వెళ్తుందండి, ఎక్కువగా బొండం వెళ్తుంది. ఈ ఆరు నెలలు పోయిన తర్వాత తక్కువ అండి. అంటే ఇవాళ ఇప్పుడు సపోజ్ ఇవాళ ఉందండి, ఇవాళ మూడు బళ్ళు కోస్తున్నాం. అన్ సీజన్లో అయితే ఒక బండే ఉంటుందండి.
లేదంటే ఒక రోజు బండి ఉండకపోవచ్చు, రెండు రోజు ఇడిచి రోజు, రెండు రోజులకు ఒక బండి వెళ్తుంది. బొండం రెగ్యులర్గా వెళ్తుందండి. కాకపోతే ఏంటంటే వేసవకాలం అనేసరికి బొండం అందరూ ఎక్కువగా తాగుతారు కాబట్టి మీకు సేల్స్ కూడా అలా ఉంటుంది. ఈ వానాకాలం వచ్చేసరికి కొంచెం తక్కువ తాగుతారండి. అంటే మనకి ఇందంటికెళ్ళి అయితే తాగరు కానండి, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ డైలీ కంపల్సరీగా మనం అయితే ఇందంటికెళ్ళి లోకల్లో పొద్దున్న లేచి టీ కాఫీ తాగడం అలవాటు మనకి. వాళ్ళు అలా కాదండి, పొద్దున్న లేచి ముందు ఫస్ట్ బొండం తాగుతారు వాళ్ళు.
హెల్త్ కోసం.
వాళ్ళ బొండం తాగకపోతే ఉండలేరండి వాళ్ళు. ఆ ఏరియాకి బొండం తాగకపోతే ఉండలేరు. దాని గురించి ఏంటంటే కంపల్సరీగా బొండం తాగుతారండి.
మనకి ఈ కలవలపల్లి లేదంటే దూబచర్ల ఈ ఏరియాలు మీరు చెప్పిన ఏరియాల నుంచి ఏ ఏరియాకి వెళ్తుందండి బొండం మీ దగ్గర నుంచి?
మా దగ్గర నుంచి ఎక్కువగా హైదరాబాద్కి బీహార్కి వెళ్తుందండి.
ఓకే అండి,
బాగా ఎక్కువగా.
ఇప్పుడు రేట్ ఎలా డిసైడ్ చేస్తారు? అంటే డిమాండ్ బట్టి?
డిమాండ్ అండి, డిమాండ్ బట్టి.
ఈ రోజు రేట్ ఏమో ఒకవేళ వాతావరణం లేదంటే
అలా అని కాదండి. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిందండి. సీజన్ స్టార్ట్ అయిన కాడి నుంచి కొంచెం ఇంచుమించి ఇరవై రూపాయలు ఇరవై రెండు రూపాయలు జరుగుతుంది. మొన్న ఎండలు ఫుల్గా ఎండలు కాసిన టైంలో అయితే ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కూడా జరిగింది. దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఎవరైతే మీ కొనుగోలుదారుడు వస్తారో బయ్యర్ వాళ్ళకి డైరెక్ట్గా ఇస్తారా, మళ్ళీ మీ తరపు నుంచి వేరే వాళ్ళకి?
మాకు మయాన్ని ఇంకెవరు ఉండరండి. మయాన్ని మళ్ళీ మధ్య రకంగా బ్రోకర్లు కట్ట ఎవరు ఉండరండి.
మీరే డైరెక్ట్ సప్లై.
సపోజ్ మీరే వచ్చారనుకోండి, మీరు రేట్ మాట్లాడుకుంటారు. ఇప్పుడు మా ఫోన్ నెంబర్లు ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి కదండి. ఇప్పుడు
రెగ్యులర్ కాబట్టి
వ్యాన్ డ్రైవర్ ఉన్నాడండి. ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ వెళ్ళింది అనుకోండి, ఆ కాయలు బాగుంటే కనుక హైదరాబాద్ ఆ వ్యాన్ డ్రైవర్ దగ్గర నెంబర్ తీసుకుంటారు వాళ్ళు, మా నెంబర్.
మీది
వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేస్తారు. వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి డబ్బులు వేసిన దాన్ని బట్టి కాయలు అయ్యి ఈ రకంగా ఉంటాయి కాయలు, ఈ రేటు నీకు నచ్చితే పెట్టుకో. వాళ్ళు అడ్వాన్స్ వేసిన తర్వాత కోత మొదలెడతాం. కంపల్సరీగా అడ్వాన్స్ వేయాలండి.
అడ్వాన్స్ వేయాలి. ఎంతవరకు ఎంత అడ్వాన్స్ వేయాలంటారు?
అంటే చిన్న బండి బొలెరో అనుకోండి ఓ పాతిక వందలు కోతాం, దానికి ఒక ఇరవై వేలు అడ్వాన్స్ చేసుకుంటాం. అదే పెద్ద బండి కోయాలండి తొమ్మిది వేలు పదివేలు, దానికి ఒక యాభై వేలు అడ్వాన్స్ చేయించుకుంటాం. అడ్వాన్స్ లేకుండా బండి కోయరండి.
ఓకే అండి, ఓకే. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా కొబ్బరి బొండాలు బొండాలండి నేను మాట్లాడుతుంది, ముదరకాయల గురించి కాదు, అది మళ్ళీ వేరే మాట్లాడుతున్నాం. కొబ్బరి బొండాల బిజినెస్లోకి వ్యాపారంలోకి కొత్తగా ఎవరైనా వద్దాం అనుకుంటే వాళ్ళు ముందుగా నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి, అసలు రావచ్చా లేదా, వస్తే పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ?
కొబ్బరి బొండాలకి రావచ్చు కానండి, కాకపోతే టెక్నికల్గా బయ్యర్లు ఉండాలండి.
బయ్యర్లు
ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ బండి పెట్టుకెళ్ళారు అనుకోండి, అక్కడ అడ్డాలు ఉంటాయండి, రెండు వందలు మూడు వందలు వేసుకుని కొట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమన్నా ఓ పది అడ్డాలు కానీ వాళ్ళ కింద ఉంటే బండి పెట్టుకెళ్ళి ధైర్యంగా అమ్ముకోవచ్చు. అంతేగాని మనకు ఏమీ లేకుండా ఇక్కడికి వచ్చి మనం ఓ బండి తీసుకుని వెళ్ళి హైదరాబాద్లో అమ్ముదామంటే అక్కడ మీకు ఎవరికి అమ్మాలో తెలీదు, ఏం చేయాలో తెలియదు.
అలా అయితే ఇబ్బంది కదండి మరి.
ఇప్పుడు కొత్తగా బయ్యర్ నిజంగా దొరికాడు అనుకుందాం, ఒక హైదరాబాదో లేదంటే మీరు అనుకున్నట్టు బెంగళూరు, బీహారో, ఇక్కడ మనం అమ్మే రేటుకి అక్కడ మనం వాడికి ఇచ్చే రేటుకి మధ్యలో ఇతని కష్టానికి ఒక కాయ మీద ఇతనికి ఎంతవరకు మార్జిన్ మిగలొచ్చు?
అది అక్కడ డిమాండ్ బట్టి ఉంటుందండి.
యావరేజ్ అండి.
యావరేజ్ అండి. అంటే మామూలుగా కాయకు వచ్చి రెండు రూపాయలు మిగలొచ్చు, కాయకు వచ్చి ఐదు రూపాయలు మిగలొచ్చు.
అక్కడ సప్లై
సపోజ్ ఇప్పుడు మేము ఇక్కడ ఇరవై రెండు రూపాయలకి ఇస్తున్నామండి. ఇప్పుడు హైదరాబాద్కి అనుకోండి ఇరవై మనం ఇరవై రెండు రూపాయలకి ఇక్కడ ఇస్తున్నాం. కిరాయి అవుతుందండి పదకొండు వేలు కిరాయి అండి. ఇప్పుడు ఇరవై రెండు వేలకి కొంచెం ఇంచుమించు రెండు వేలు లెక్కేసుకోండి, అంటే నలభై నాలుగు వేలు అవుతుంది. కిరాయి పదకొండు వేలు అండి. నలభై నాలుగు పదకొండు యాభై మూడు వేలు అండి.
యాభై
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కాయ ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలకి వేస్తాడండి. అంటే దీంట్లో మనం వేసిన రెండు వేల కాయల్లో చిన్న సైజు సెపరేట్ చేస్తాడండి. రెండు వేలలో ఒక ఆరు వందలు కొన్ని చిన్నవి వచ్చినాయి అనుకోండి, అక్కడ ముప్పై ఎనిమిది రూపాయలు పెద్ద కాయలు ఎత్తే ఈ చిన్న సైజు సగం రేట్ వేస్తాడండి. అక్కడ బైర్కండి ఇప్పుడు మా అమ్ముకునే అతను అక్కడ నలభై రూపాయలకి వేస్తాడండి. దీన్ని మీ చిన్న సైజు ఇరవై రూపాయలకి వేస్తాడండి. అంటే రెండు వేల కాయల్లో పోనీ ఆరు వందల కాయలు చిన్న కాయలు తీసేస్తే పోనీ ఆరు వందలు అంటే మూడు వందలు లెక్కేసుకోండి. అయ్యి
ఇప్పుడు మీరైతే ఇరవై రెండు రూపాయలకి ఏదైతే ఇక్కడి నుంచి
ఇరవై రెండు రూపాయలు ఏక రేటు పడిపోద్దండి ఇక్కడ.
అది మీదైతే ఏక రేటు, అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం
ఏక రేటు. అక్కడికి వెళ్ళిన తర్వాత తను డివైడ్ చేసుకుంటాడు, గ్రేడ్ చేసుకుని వేస్తాడండి.
గ్రేడ్ చేసుకుంటాడు,
ఇప్పుడు పెద్ద కాయలు రెండు వందలు వేసాడు అనుకోండి, చిన్న కాయలు ఒక వంద కాయలు వేస్తాడు. అప్పుడు పెద్ద కాయలు రెండు వందలకి నలభై రూపాయలు రేట్ వేసాడు అనుకోండి, చిన్న కాయలు వంద కాయలు వేస్తాడు. ఈ వంద కాయలు ఏం చేస్తాడంటే యాభై కాయలకే కడతాడండి తను. యాభై కాయలు నలభై రూపాయలు రేటు కడతాడండి. అవి రెండు వందలు, ఈ యాభై, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై కాయలకి నలభై రూపాయలు రేటు కడతాడు, యావరేజ్ని కడతాడు.
యావరేజ్ని కట్టేస్తాడు,
దాని మీద దానికి ఎంత వస్తుంది ఈ బండి అమ్మితే రెండు వేలు, మనం ఆరు వందలు పోతే ఈ మూడు వందలు, అవి ఒక పద్నాలుగు వందలు, పద్నాలుగు మూడు పదిహేడు, పదిహేడు వందల కాయలు, పదిహేడు వందలకి యావరేజ్ని నలభై రూపాయలు లెక్కేసుకోండి. దాన్ని బట్టి ట్రాలీ చేసుకుని అమ్ముకుంటాడండి తను.
ఇప్పుడు మీరు ఎంతకాలం నుంచి ఉన్నారండి బిజినెస్లో?
నేను కొంత ఇంచుమించు ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఉన్నానండి.
ఇరవై రెండు సంవత్సరాల్లో మీరు పలానా పర్టికులర్ టైంలో నేను లాస్ అయ్యాను అనే టైం కానీ సీజన్ కానీ ఉంటుందా ఎక్కడైనా?
అంటూ ఉంటుందండి. అంటే ఈ ప్రకృతి విపత్తులు అంటారు చూసారా, అది నాలుగు సంవత్సరాల కిందట తెల్లదోమ అని వచ్చిందండి. ఆ తెల్లదోమ వచ్చినప్పుడు మొత్తం కొబ్బరి చెట్లు మొత్తం వదిలేసిందండి, అసలు కాపలేదండి ఆ సంవత్సరం.
కానీ ఆ సంవత్సరం మీరు లీజ్ కట్టాల్సిందే.
లీజ్ కట్టాలండి. అంటే రైతులతో మాట్లాడుకుని మామూలుగా ఇప్పుడు అరవై వేలు ఎకరానికి అరవై వేలు అండి. అప్పుడు ఫస్ట్ వాయిదా కట్టేసి ఉంటాం కదండి, సెకండ్ వాయిదాలో కొంచెం తగ్గించి అమౌంట్ తగ్గించి రైతులను బతిమాలుకుని అమౌంట్ తగ్గించి కట్టు. ఆ సంవత్సరం పచ్చాయించి రెండు కోట్లు లాస్ అండి. అంటే మీరు ఇందాక అడిగారు కదండి ఏడు వందల యాభై పదిహేను వందల ఎకరం చేస్తున్నారు కదండి, దాన్ని బట్టే ఉంటుందండి.
అంటే అది ప్రకృతి వైపరీత్యాలతో కాకుండా మిగతా సందర్భాల్లో ఈ వ్యాపారంలో మీరు కొంచెం ఒడిదుడుకు లేని పరిస్థితి ఏముండదు.
మిగతా అంతే ఉండదండి. మాక్సిమం దాని దానికన్నా సరిపోద్దండి, ఖర్చులు పోయి దాని దానికన్నా సరిపోద్ది. అంత ఇదిగా లాస్ వచ్చేసి అయితే ఉండదండి.
ఇంకోటి ఏంటంటేనండి, ఇప్పుడు కేరళ బొండం, కర్ణాటక నుంచి బెంగళూరు బొండం, అలాగే మనదే మన ఆంధ్ర బొండం, ఇలా పోల్చుకుంటే మన దాంట్లో వాటర్ ఉన్నంత టేస్ట్ వాళ్ళ దగ్గర ఉండదు అని అంటారు.
ఉండదండి, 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 ఉండదండి.
ఎంతవరకు ఉండదండి? కానీ చూడడంలో మాత్రం వాళ్ళదే బాగుంటుంది.
చూడటానికి అదే చెప్తున్నాను కదండి, ఇప్పుడు చూడటానికి నిగనిగలు ఆడిపోద్దండి.
ఉమ్.
చూడటానికి అయితే అలా మామూలుగా ఉండదండి.
ఉమ్.
కాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఏరు మందు కడతారండి దానికి, చెట్టుకి.
ఉమ్, ఉమ్. చెట్టుకి. ఆ.
దాని మీద ఏంటంటే కొంచెం ఈ మంగు అనేది రాదండి, కాయ కొంచెం సైజు వస్తుంది.
ఉమ్. అంటే ఏరు మందు కట్టడం అనేది మంచిదంటారా కాదంటారా?
అది మరి ఇబ్బంది కదండి.
హెల్త్ అంటే ఏదైనా హెల్త్ వరకు ప్రాబ్లం అవుద్దా?
హెల్త్ వరకు ప్రాబ్లం అండి అది.
ఉమ్.
అంటే మనం చెప్పకూడదండి.
అదేలేండి. ఆ, చెప్పడం కూడా ఉన్న విషయం చెప్తే జనాలకు కూడా ఆంధ్ర బొండం విలువ తెలుస్తుంది కదా.
ఆహా, హెల్త్ వరకు అయితే మటుకు ఇబ్బంది అండి అది.
ఉమ్.
ఎక్కువగా క్యాన్సర్ వచ్చే గుణాలు ఎక్కువ అండి ఆ బొండం అండి.
ఆ బొండంలో. ఉమ్.
మీకు దాన్ని ఎగ్జాంపుల్ ఏంటంటే అండి, ఇప్పుడు మన ఆంధ్ర బొండం ఉందండి, మనం కటింగ్ అయిన తర్వాత వారం రోజులున్నా డ్యామేజ్ అవ్వదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే బొండం కేరళ నుంచి వచ్చిన బొండం ఒక వారం రోజులు పోతే మళ్ళీ దాని ముఖం చూడలేమండి అసలు.
ఉమ్.
అలాగని బొండం చెక్కినప్పుడు లోపల నల్లగా వస్తుందండి.
ఉమ్.
మనం తాగడానికి ఆడు హోల్ పెడతాడు కదండి, ఆ హోల్ పెట్టినప్పుడు లోపల మనకి చిన్న పాకెట్ కింద ఉంటుందండి బొండంలో, మీరు గమనించే ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
అదంతా కూడా బ్లాక్ వచ్చేద్దండి.
ఆహా.
దాని గురించి అంటే ఏదైనా మందు పెట్టింది మందు పెట్టిందే కదండి, కెమికల్ వాడింది కెమికల్ వాడినట్టే ఉంటుంది, ఆర్గానిక్ ఆర్గానిక్ లానే ఉంటుందండి.
అవునవును, కరెక్టేలేండి. అవును. ఉమ్. ఇప్పుడు మన సైడ్ అంటే ఈ ఆంధ్ర సైడ్ ఉన్న బొండాల్లో ఎన్ని బొండాలు కలిపితే, ఎందుకంటే ఇప్పుడు మనకి బయట మీరు చూస్తే హైదరాబాదు, బెంగళూరు, పూణే ఎక్కడ చూసినా సరే వాటర్ బాటిల్ కల్చర్ పెరిగింది. అంటే బాటిల్లో తాగి జనం ఎక్కువ మంది అయ్యారు.
ఎక్కువ అండి.
ఇప్పుడు ఎన్ని బొండాలు కలిపితే యావరేజ్న ఒక బాటిల్ నిండుతుంది అంటారు?
అంటే యావరేజ్ ఏంటంటే కొంత ఇంచుమించు ఈ ఇప్పుడు మనం ఇక్కడ కోసిన కాయల్లో పెద్ద కాయలు అయితే ఓ రెండు బాటిల్ రెండు రెండు కాయలు పడుతుంది.
ఉమ్.
ఆడు కొట్టేది కూడా ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ బాటిలే కొడతాడండి.
ఆహా, లీటర్ కాదు.
వన్ లీటర్ వన్ లీటర్ అసలు ఎక్కడా లేదండి, ఎవడో కొట్టాడండి.
ఓకే, మనం మనం తీసుకునే బాటిల్ బయట ఒక ఎనిమిది వందల ఎంఎల్ఏ.
ఎనిమిది వందల ఎంఎల్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎనిమిది వందల ఎంఎల్ అండి వాళ్ళ బాటిల్. అవి రెండు కాయలు పడతాయండి పెద్ద కాయలు అయితే. చిన్న కాయలు అయితే ఒక మూడు కాయలు నాలుగు కాయలు పడతాయండి.
ఇప్పుడు మీ దగ్గరికి ఎవరన్నా చేసిమ్మంటే మనం ఇవ్వడం అవుతుంది అంటారా?
అవ్వదండి, ఇక్కడ అలా అవ్వదండి, గ్రేడింగ్ గ్రేడింగ్ అవ్వదండి.
అవ్వదు. ఉమ్. అది కాకుండా ఒకవేళ రేటు పెంచిస్తాను, దాని మీద ఎక్కువ రేట్ ఇస్తాను అంటే.
ఆహా, రేటు పెంచి ఇచ్చినా అండి అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు చెట్లు సపోజ్ చెట్టు నుంచి ఒక గెల దింపాడు అనుకోండి, ఆ గెలలోనే ఒక సైజు ఉండవండి.
ఉమ్. ఉమ్.
ఆ గెలలో ఉన్న కాయలే ఒక సైజు ఉండవండి.
ఉమ్.
దాంట్లో రెండు మూడు చిన్న కాయలు ఉంటాయండి, బాగా నాచుకున్నవి కూడా ఉంటాయి దాంట్లో.
ఉమ్.
కాకపోతే మేము ఏం చేస్తామంటే ఆ దాంట్లో మొదలు ఉన్న కాయలు బాగా నాచుకున్న కాయలు కోసి పక్కన పడేస్తామండి.
ఉమ్. ఉమ్.
అతను మన దగ్గర కొనుక్కున్న బైరు ఆ కాయలు కూడా వేసామంటే వేయటం వేయటమండి.
ఉమ్.
కాకపోతే అవి లెక్క కౌంట్లోకి రాదండి.
ఉమ్మ్. అంటే వందకి ఎన్ని కాయల వరకు మీరు ఇలా కౌంట్లోకి రానిస్తారు కొనుక్కునే వాడికి?
ఇప్పుడు పాతిక వందల బండి అయితే కనుక ఒక వంద నూట యాభై కాయలు ఉంటాయండి కౌంట్లోకి రాని, మా లెక్క కౌంట్లోకి రాదండి అది.
అవి అవి మీరు ఇంక లెక్క కట్టరు దానికి. ఆహా, అవి ఫ్రీగా ఇచ్చినట్టే అతనికి.
అదైనా ఎందుకంటే అండి అతను కూడా బాటిల్ కొడుతున్నారు కదండి.
ఆ, ఆ.
ఇప్పుడు బాటిల్లో ఓ టెన్ ఎంఎల్ ఇప్పుడు కస్టమర్ ఏంటంటే బాటిల్ ఫుల్ అయితేనే కానీ సాటిస్ఫై అవడం.
సాటిస్ఫై అవడం. అవును.
ఇప్పుడు టెన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ గురించి మళ్ళీ కాయ కొట్టాలంటే శనగ కొట్టాలన్నా వేస్ట్ అయిపోద్ది. అప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఇటువంటి పిక్కలు ఉన్నాయి కొట్టి కొన్ని పోస్తాడండి అందులో. అదండి అందుకు ఉపయోగపడతాయని వేయించుకుంటారండి.
ఓకే అండి. ఓకే. కొబ్బరి బొండాల వ్యవసాయం మొదలు పెట్టాలి, కొబ్బరి చెట్ల వ్యవసాయం మొదలు పెట్టాలి అనుకుంటే ఎకరాకి ఎన్ని చెట్లు వేసుకోవాలండి?
అరవై చెట్లు పడతాయండి.
అరవై చెట్లు పడతాయి. ఇవి కాయలు ఇచ్చేయడానికి ఎంత టైం పడుద్ది? ఇప్పుడు వేస్తే ఇప్పుడు నాటితే?
ఇప్పుడు నాటితే ఒక ఏడెనిమిది సంవత్సరాలు పడుతుంది కాయ రావడానికి ఏడెనిమిది
కాయ రావడానికి. అయితే ఇప్పుడు మీరు చేసేవన్నీ కూడా పాత చెట్లు బాగా సుమారు ఎన్ని సంవత్సరాల చెట్లు అంటారు?
పాతే అండి. ఈ ఇంచుమించు పాతిక ముప్పై సంవత్సరాలు ఉంటాయి.
ఈ చెట్లకు ప్రత్యేకంగా ఏదైనా పేరు ఉంటుందండి ఇలా పాత చెట్లు అన్నిటికి?
ఏముండదండి.
అంటే మొక్క తోట అంటారు.
ఆ మొక్క తోట అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కప్పెట్టిన తర్వాత ఒక ఏడు సంవత్సరాలకి ఎనిమిది సంవత్సరాలకి క్రాప్ వస్తుంది కదండి, వాటిని మొక్క తోటలు అంటారు. వాటిని ఓ పది సంవత్సరాల దాకా మొక్క తోటలు ఎక్కండి. అది కాపు కాపు పట్టిన కాడి నుంచి ఓ పది సంవత్సరాల దాకా అన్ని మొక్క తోటలే అండి.
పది సంవత్సరాల లోపు ప్రతిది కూడా మొక్క తోట.
అంటే మనం చెట్టు కప్పెట్టిన కాడి నుంచి పద్దెనిమిది సంవత్సరాల దాకా కొంచెం మించి మొక్క తోటలు అండి.
పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత పాత చెట్లు
ఇంకా ఈ సైజు ఇప్పుడు ఈ ఉన్నాయండి, ఈ పెద్ద తోటలు ఎక్కండి అలా అండి.
సరే, వ్యాపారంలో లాభ నష్టాలను పక్కన పెడితే మనలాగా ఇదే వ్యాపారం మీద ఆధారపడిన రైతులు ప్రత్యేకంగా ఆంధ్రాలో ఆంధ్రాలో కూడా మన కలవలపల్లి ఈ ఏరియాలో సుమారు ఎంతమంది ఈ వ్యాపారంలో ఉండుంటారు?
మా కలవలపల్లిలో ప్రత్యేకించి ఒక ఇరవై మంది ఉంటారండి ఇదే వ్యాపారం.
ఇదే వ్యాపారం. కానీ మీరు ఒక్కళ్ళే పదిహేను వందల ఎకరాలని మీరు కౌలు తీసుకున్నప్పుడు వాళ్ళ ఇరవై మందికి వాళ్ళు ఎన్ని ఎకరాలు తీసుకుంటారు? అన్ని ఎకరాలు ఈ ఏరియాలో ఉందా?
ఉంటుందండి. మాది మొత్తం ఈ చుట్టుపక్కల మా జిల్లా అంతా ఇదే అండి కొబ్బరి అండి.
కొబ్బరి తోటలు
మీకు అటు రాజమండ్రి కూడా, రాజమండ్రి అవతల కూడా అండి. ఇప్పుడంటే ఈ తూర్పుగోదావరి చేశారండి, ఇదివరకు పశ్చిమ గోదావరి అండి. ఇలా కోనసీమ నుంచి ఇంకా అది అలాగా తుని వరకునండి, తుని అవతల కూడా ఉన్నాయండి తోటలు.
కోనసీమ సైడ్ ఉన్న కొబ్బరికాయలు ఉంటాయి చూసారా, కొత్తగా ఇప్పుడు కోనసీమ డిస్టిక్ సైడ్ ఆ ఏరియాలో నేను గమనించిన విషయం ఏంటంటే ఎవరో కూడా ఇలా కొబ్బరి బొండాలు తీసి కొట్టి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు.
కొబ్బరి బొండాలకి ఎవరంటే అండి ఈ సైజు రాదండి అక్కడ.
మామూలుగా కొబ్బరి బొండాలకే వాళ్ళు ఇష్టపడట్లేదు, ముదరకాయలు తీసుకుంటున్నారు.
దాని గురించి అండి. ఇప్పుడు కొబ్బరి బొండం ఒక ఎలా తీసి చేద్దామన్నా ఈ క్వాంటిటీ రాదండి.
అందుకోసం
అందు గురించి వాళ్ళు ఏం చేస్తారంటే ముదరకాయలు కూడా మేమైతే ఇక్కడ ముదరకాయలు పిలకలు చేస్తామండి మొత్తం. అంటే సపోజ్ ఇక్కడ మేము ఒలిచి లోడ్ చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్ దేవుడి దగ్గర కొట్టుకోవడానికి తప్ప దేవుడి దగ్గర కొట్టేసుకోవడానికి ఉపయోగపడుద్ది. వాళ్ళది అలా కాదండి, వాళ్ళ పీచు పెట్టి ఒలుస్తారండి. అంటే కాయ సైజు అండవు, మాకులాగా పిలకొలితే సైజు ఆందండి కాయ. దాని గురించి ఏంటంటే వాళ్ళు బస్తాల లోడింగ్ పెడతారు, పీస్ పెట్టి ఒలుస్తారు. దాని మీద వాళ్ళకి క్వాలిటీ రాదండి. మాదైతే ఇక్కడ కొద్దిగా ఇంచుమించి ముదరకాయలు ఒలిస్తే ఏడు ఏడు వందల క్వాలిటీ వద్దండి, వాళ్ళదే నాలుగు వందల యాభై ఐదు వందలు వస్తుంది క్వాలిటీ.
ఇప్పుడు మీరు కొబ్బరి బొండం లోడ్ చేసి బయ్యర్కి ఇవ్వడానికి కౌలు రైతుగా మీకు ఒక బండానికి మీకు అయ్యి ఖర్చు ఎంత వస్తుంటారు? అంటే అన్ని కూలి ఖర్చులతో కలిపి నాలుగు రూపాయలు తీయడానికి వేయడానికి
నాలుగు రూపాయలు పడుతుందండి. లోడ్ చేసి మేము లోడ్ పట్టగట్టి లోడ్ చేసి అప్పచెప్పడానికి నాలుగు రూపాయలు ఖర్చు అవుతుందండి.
ఆ పైన కాయకి అయ్యి ఖర్చు ఎంత మీకు? అంటే మీకు పడి ఖర్చు ఎంత పడుతుంది అంటారు పైన?
ఇంక మాకు ఖర్చు ఏమి ఉండదండి.
ఇప్పుడు చెట్టు నుంచి కటింగ్కి మూడున్నర అండి.
అది ఇంకా కాంట్రాక్ట్ అండి అదన్నా?
అది కాంట్రాక్ట్ అండి వాళ్ళకి. చెట్టు నుంచి దింపి లోడ్ చేసేలాగండి. ఇప్పుడు చూశారు కదండి, వ్యాన్కి లోడ్ చేస్తున్నారు, దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెద్ద బండికి లోడ్ చేయాలి. అలాగని ఆ పెద్ద బండి చేయలేక వచ్చి లోడ్ చేసినా అదే మూడున్నర అండి.
కొబ్బరి బొండాలని మీరు వచ్చింది వచ్చినట్టు అమ్మడం లాభదాయకమా, ముదిరిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి సెమీ హస్కడ్ కింద చేసి అమ్మటే లాభం?
మార్కెట్ని బట్టి ఉంటుందండి అది.
అంటే మీకున్న అనుభవం ఇరవై ఐదేళ్లలో మీరు చూసిన ప్రకారం దేని మీద మీకు ఎక్కువ ఆదాయం వచ్చింది?
అలానే ఉండదండి, మార్కెట్ని బట్టి అండి. ఇప్పుడు ముదరకాయలు మార్కెట్ ఉందనుకోండి, దాన్ని ముదరకాయలకి ఆపేస్తుంటామండి. ఇప్పుడు కొద్దిగా ఇంచుమించు తెలుస్తుంటది కదండి, మార్కెట్ తెలుస్తుంటది కదా. ఇప్పుడు మన కొబ్బరికాయలు ముదరకాయలు టైట్ అవుతున్నాయి, మార్కెట్ పెరుగుద్ది అనుకున్నప్పుడు బొండం తక్కువ వస్తూ ఉంటాడు. లేదు మార్కెట్ డౌన్గా ఉంది, మన నిరుడు ముంటాడు కొబ్బరికాయల మార్కెట్ బాగా ఘోరంగా ఉందండి, డౌన్ అండి. ఇంకో బొండం కోసేసి వాళ్ళు అండి, వచ్చింది వచ్చినట్టు బొండం కోసి అలాగండి. మార్కెట్ని బట్టి ఉంటుందండి. మాకు ఏదైనా ఈక్వల్ అండి. ఇప్పుడు ముదరకాయలు ఉన్నాయండి, అది కూడా చెట్టు నుంచి తీసి లోడ్ చేయడానికి రెండున్నర అండి వాళ్ళకి. ఇక్కడ నుంచి మళ్ళీ టాటర్ మీద మకాంలో తోలాలండి, దానికి ఒక అర్ధ రూపాయి అవుతుందండి. అక్కడి నుంచి మళ్ళీ అది ఉలవడానికి ఒక రూపాయి, లోడింగ్కి ఒక అర్ధ రూపాయి అండి. అది ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఖర్చు అవుతుందండి మాకు. ముదరకాయ వల్ల ఖర్చు ఎక్కువ అండి.
ఓకే అండి.
ఇదైతే కటింగ్ అయిన తర్వాత వేల మీదకి వెళ్ళిపోయిన కాడి నుంచి ఇంక మనకు ఖర్చు ఉండదండి. ఈ మూడున్నర వాళ్ళకి కోసి లోడ్ చేసినందుకండి ఒక అర్ధ రూపాయి. ఈ ఇంకా పైన ఇప్పుడు గుమస్తాలు గట్ట ఉంటారు కదండి, వాళ్ళ జీతాలు గట్ట ఉంటాయి కదండి, ఇంకా అలాగండి.
మీకు ఇప్పుడు ఈ కూలీ జట్లు ఏవైతే ఉంటారో వాళ్ళకి మీరు నెలవారీ జీతం పెట్టుకుంటారా, లేదంటే ఏ రోజుకి వచ్చిందో ఆ రోజు క్లియర్ చేసుకుంటారా?
వాళ్ళు మామూలుగా నెలకి పదిహేను రోజులకి, కొంతమంది నెలకి తీసుకుంటారండి, కొంతమంది పదిహేను రోజులకి. ఈ లోగా వాళ్ళకి ఎంత కావాలంటే అంత. ఇప్పుడు సపోజ్ ఈ వారం ఉందనుకోండి, ఈ వారం చేసిన తర్వాత ఆడికి పదివేలు కావాలంటే ఆ రోజు వచ్చి పదివేలు పట్టుకెళ్తాడండి మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్
ఆ తర్వాత నెలకి లెక్క చూసుకుని మొత్తం పేమెంట్ క్లియర్ అవుతుంది.
మీ దగ్గర సుమారు జట్టు అంటే ఎంతమంది కూలీలు ఉంటారండి ఇప్పుడు రెగ్యులర్గా?
ఆరు జట్లు ఉన్నాయండి. జట్టుకు వచ్చి ఏడు ఎనిమిది మంది ఉంటారండి చెట్లు ఎక్కే వాళ్ళు. ఆ కింద ఉన్న వాళ్ళు ముగ్గురు ఉంటారండి జట్టుకి.
ముక్కలు కొట్టేవారు.
అదండి, కాళ్ళ అవి కోసేవాళ్ళు.
బాగుంది సార్ మీ బిజినెస్. మీరు చెప్పిన విషయాలన్నీ కూడా ఖచ్చితంగా ఎవరైతే ఈ కొబ్బరి బొండాల బిజినెస్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా సమాచారం అందుతుందని అనుకుంటున్నాను.
లేదండి, ఇప్పుడు కొబ్బరి బొండాల బిజినెస్ చేసుకోవచ్చండి, కాకపోతే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొబ్బరి బొండాల బిజినెస్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఎవరైనా వచ్చి మీ దగ్గరికి కొబ్బరి బొండాల బిజినెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే కొంత సమయం కేటాయించి ఇవ్వగలుగుతారా?
ఇస్తామండి, కంపల్సరీగా ఇస్తాం.
సరే సార్, ధన్యవాదాలండి.
ఓకే అండి, thank you,
చెట్టు ఎక్కి దించిన తర్వాత ఈ కాయల్ని మీరు ఎలా లెక్క కడతారు?
మేము జోడు చొప్పున వేస్తున్నామండి.
జోడు అంటే రెండు రెండు కాయలు కలిపి ఒక జోడు కింద
లెక్క. వంద అయితే మూడు వేసుకుంటాం, అది రెండు వందల కాయలు లెక్క.
సుమారు ఒక చెట్టుకి ఎన్ని కాయలు యావరేజ్ దిగుతాయండి?
ఆ ఎగురు దిగుడు దిగుతాయండి. ఒక చెట్టు పది జోళ్ళే పడుతుంది, ఒక చెట్టు నలభై జోళ్ళు పడుతుంది, ఒక చెట్టు యాభై జోళ్ళు పడుతుంది, ఒక చెట్టు పది జోళ్ళే పడుతుంది.
ఓకే అండి, ఓకే, సరే, ఒకసారి మాకు లెక్క ఎలా కడుతున్నారో చెప్పండి.
అలా పడుతుంది.
అంటే మా మేము లెక్క కట్టాలంటే ఇలా ఎలా లెక్క పెడతాం, ఒకటి రెండు అని.
అలా అలా కదండి.
కానీ మీ అనుభవం బట్టి మీరు ఎలా చేస్తారు చూపించండి.
లాభం రెండు మూడు నాలుగు ఐదు ఆరు తీసేస్తాం.
దీని వీళ్ళు తీసుకెళ్ళి లోడింగ్ చేస్తారు అంతే కదండి?
అవి లెక్కట్లేదండి, అవి లెక్కటం, అవి ఇవి లెక్కటం తీసే అయినా వేసేస్తాం మేము, బండ్లు వేసేస్తాం.
ఆహా, ఓకే. ఇవి నాసికాయలు అంటామండి, ఇవి పనికిరావు. అంటే ఉచితంగా వేస్తారా?
బాటిల్ కొట్టుకునే వాళ్ళకి బాటిల్ కొట్టుకుంటారు వాళ్ళు.
ఆహా,
బాటిల్ కొట్టుకుంటే బాటిల్ అయిపోతాయి అని ఆ పిందెలు నాలుగున.
ఓకే సరే. ఇది లోడింగ్ ఇలా తీసుకు. మీ పేరేంటండి?
రామకృష్ణ.
రామకృష్ణ గారు, మీరు ఈ వృత్తిలో అంటే కొబ్బరి బొండాలు తీయడం అనే దాంట్లో ఎన్ని ఏళ్ళ అనుభవం ఉంది మీకు?
రెండు సంవత్సరాలు.
సో మీరు రోజుకి ఎన్ని కొబ్బరి బొండాల వరకు, ఎన్ని చెట్ల వరకు ఎక్కి తీస్తారు కాయలు?
ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు తీస్తాం. ఒక ఇరవై చెట్లు ఎక్కుతాం, ఇరవై పదిహేను చెట్లు ఎక్కుతాం.
పదిహేను చెట్ల వరకు మీరు ఎక్కుతారు, రోజుకి ఎక్కగలుగుతారు. సుమారు ఏ సమయం నుంచి మొదలు పెడతారు ప్రతిరోజు?
పొద్దున్నే ఐదు గంటల కానీ
ఎన్ని గంటల్లో మీ అనుకున్న ఇరవై చెట్లు లేదా పదిహేను చెట్లు కంప్లీట్ అవుతాయి?
పదింటి లోపల ఎక్కుతాం, పది పదకొండు.
ఓకే, మీకు ఎలా ఉంటుందండి కాంట్రాక్ట్ బేస్డ్ వర్క్ ఇది?
ఇదైతే కాంట్రాక్ట్ కదా, ఇది కూలి పని.
నమస్తే జితేంద్ర గారు.
సార్ నమస్కారం సార్.
జితేంద్ర గారు, మీరు సప్లయర్గా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
ఒక ఫోర్ ఇయర్స్ నుంచి, కరోనా తర్వాత నుంచి మేము ఈ ఫీల్డ్లోకి వచ్చాం సార్.
ఫీల్డ్లో ఉన్నారు.
అవును సార్.
సుమారు ఎన్ని ఎకరాల వరకు మీరు సప్లయర్గా ఈ బిజినెస్లో ఇది మీది పూర్తి స్థాయి జాబా లేదా అలా ఉంటుంది?
ఇది జాబ్ అనే కాదు, ప్రైవేట్ అయితే కాదండి, ఇది పార్ట్ టైం జాబ్ కింద మేము చేస్తాం, పార్ట్ టైం వర్క్. యాక్చువల్గా వేరే బిజినెస్లు కూడా ఉన్నాయండి. ఇది వచ్చినప్పుడల్లా మనకు బయర్ నుంచి ఒక కాల్ వచ్చినప్పుడు మాకు ఇలా కావాలి కాయలు అన్నప్పుడు మేము వెళ్ళి బయర్ కౌలు రైతు దగ్గరికి వెళ్ళి కౌలు రైతుని అడుగుతాము. వాళ్ళు ఇస్తామన్నప్పుడు మనం బయర్తో మాట్లాడుకొని బయర్కి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు మనం కౌలు దగ్గర రైతు దగ్గర కొనుక్కొని బయర్కి ఇస్తాము.
సుమారు మీరు వారంలో లేదంటే నెలలో ఎన్ని షిప్మెంట్స్ అంటే కన్సైన్మెంట్లు చేస్తారు ఇలాంటివి?
వారానికి ఒకటి ఉంటుందండి, ఒక్కొక్కసారి రెండు ఉంటాయి, లేదా నెలకు ఐదే ఉంటాయి బళ్ళు. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క రకమైన బళ్ళు కోస్తాము. ఇప్పుడు కరీంనగర్ ఉందంటే పెద్ద వ్యాన్కి వస్తామండి. సో హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి, ఆ ఏరియాలు కనుక్కొని చిన్న బళ్ళకి వస్తాం, రెండు వేల ఐదు వందలు రెండు వేల మూడు వందలు అలా కోస్తామండి. వారానికి ఒక బండి కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు మీరు సప్లై చేసి ఎవరైతే బయట నుంచి బయ్యర్ మీ దగ్గరికి కలుస్తాడో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని?
అంటే ఆల్రెడీ మేము కొన్ని ఏరియాలకి మా నెంబర్లు డిస్పోజ్ అవుతాయండి. అలా కాకుండా మా వ్యాన్ వెళ్తుంది, ఈ వ్యాన్ డ్రైవర్ అని మా వాళ్ళు ఉంటారు, ఈ వ్యాన్లు కూడా మావే ఉంటాయి. వీళ్ళు దింపుతున్నప్పుడు ఈ కాయలు వాళ్ళకి నచ్చినాయి అనుకోండి వేరే బయ్యర్లకి, వాళ్ళ దగ్గర వ్యాన్ డ్రైవర్ల దగ్గర మా నెంబర్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు వ్యాన్ డ్రైవర్ల దగ్గర మా నెంబర్లు తీసుకుని మాకు కాంటాక్ట్ అవుతారు. ఇలా మాకు కావాలండి పలానా పలానా సో అండ్ సో ఏరియా మాది, మాకు కావాలి మీరు పంపించగలరని అడుగుతారు. మేము పంపించగలమని చెప్తాము. అలా కాంటాక్ట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కాంటాక్ట్స్ మాకు.
ఆన్ ఆన్ యావరేజ్ సీజన్ పక్కన పెట్టండి, ఆన్ ఆన్ యావరేజ్ ఇయర్ మొత్తం యావరేజ్న ఈ బొండానికి ఈ రేట్ వస్తుంది అనేది ఏమైనా చెప్పగలుగుతారు రేటు?
అంటే మనకి సమ్మర్ అని ఒక ఫోర్ మంత్స్ ఉంటుంది. ఆ ఫోర్ మంత్స్లోనూ మనకి రేట్ బాగుంటుందండి.
హుహు.
ఎందుకంటే ఎక్కువ యూజ్ అయ్యేది కూడా బొండం అనేది సీజన్లోనే.
హ్మ్.
ఆ సీజన్లో మనకి ఎక్కువ రేట్ వస్తుంది.
హ్మ్.
అన్ సీజన్ అనేసరికి వర్షాకాలం శీతాకాలం అనేసరికి మనకి రేటు కొంచెం తగ్గుతుంది.
హుహు.
ఎందుకంటే అప్పుడు బొండాలంతా ఎక్కువ తాగరు కాబట్టి బొండం రేట్ అనేది కొంచెం తగ్గుతుంది.
ఈరోజు ఇప్పుడు మనం ఉన్నది జూన్ నెల. ఈ రోజు కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఈ రోజున్న ప్రజెంట్ రేటు ఏంటి? ఈ బొండాన్ని మీరు ఏ రేటుకి పంపుతున్నారు?
ఇప్పుడు ఈ బొండం వచ్చి ఇరవై ఐదు రూపాయలు అండి మేము బయటకు అమ్మే ఈ రోజు రేటు.
ఈరోజు ఈ రోజు రేటు. ఆ! మీకు ఎంతకొస్తది బొండం రైతు నుంచి?
మాకు ఇరవై నాలుగు ఇరవై మూడున్నర రైతు నుంచి అలా తీసుకుంటామండి మేము.
ఒక రూపాయి, రూపాయిన్నర మార్జిన్‌లో.
రూపాయి రూపాయన్నర మేము బయర్కి ఇచ్చేది ఇరవై నాలుగు ఇరవై ఐదు, కొంచెం కాయ ఇంకా బాగుంటే ఈ సైజు మీద ఇరవై ఆరు ఇరవై ఏడు కూడా ఇస్తామండి.
హ్మ్. హ్మ్. హుహు. బొండాలు పట్టుకెళ్ళే బయ్యర్ ఎవరైతే ఉన్నారో ఆయన ట్రాన్స్‌పోర్టేషన్‌తో కలిపి ఇక్కడి నుంచి హైదరాబాద్ అనుకుందాం సుమారు. హైదరాబాద్‌కి వెళ్ళడానికి కాయకి అతనికి ఎంత పడుద్ది? మీరు ఇరవై నాలుగు అమ్ముతున్నారు ఇక్కడ రైతుకి.
వాళ్ళ కాయకు వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై ఏడు.
హ్మ్.
మనం ఒక కాయకు వచ్చి వాళ్ళకి పడే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ రెండున్నర నుంచి మూడు రూపాయలు ఉంటుంది.
ఆ! ఓ ఇంకా అతనికి మార్జిన్ ఎట్లా మిగులుద్దండి మరప్పుడు?
వాళ్ళకి లీటర్ల లెక్క కూడా అమ్ముకుంటారండి, అలాగే కాయల లెక్క కూడా అమ్ముకుంటారు. ఇప్పుడు హైదరాబాద్లో ఒక కాయ వచ్చి నలభై రూపాయలు అండి, ముప్పై ఐదు రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్.
మరి ఆ కాయకి వాళ్ళకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు పైనే వస్తుంది.
హుహు. హోల్‌సేల్ మీ దగ్గర నుంచి పట్టుకెళ్ళిన తర్వాత లోకల్‌లో రిటైలర్స్‌కి గాని, లేదా స్ట్రీట్ వెండర్స్ గాని అమ్ముతారు కదా!
అవునండి,
వీళ్ళు వాళ్ళ దగ్గర రెండు రూపాయలు రెండు, మూడు రూపాయలు మార్జిన్ వేసుకొని అమ్ముతారు.
మార్జిన్ వేసుకుని అమ్ముతారు.
తర్వాత వాళ్ళు కన్స్యూమర్‌కి అంతగా అమ్ముకోవచ్చు.
వాళ్ళు ఎంత కావాలంటే అంతకి కన్జ్యూమర్ కానీ కస్టమర్ కన్జ్యూమర్ కానీ వాళ్ళు ఎంత కావాలంటే అంత అమ్ముకుంటారు, వాళ్ళ వీలుని బట్టి.
హ్మ్. సప్లయర్‌గా మీకున్న ఈ నాలుగైదేళ్ల అనుభవంలో మీరు చూసిన అతిపెద్ద నష్టం ఎప్పుడు? ఎంత?
మాకు నష్టమే, సప్లయర్లకు నష్టమే ఉండదు, ఎప్పుడూ లాభమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము ఎప్పుడూ నెలకు ఒక ఐదు నాలుగు బళ్ళు కోస్తాం కాబట్టి సప్లయర్గా మాకు ఇబ్బంది లేదు, మాకు నష్టమే ఉండదు, మాకు నష్టమే ఉండదు, మా తర్వాత బయ్యర్కి కూడా నష్టమే ఉండదు.
హుహు. హుహు. వాతావరణాల దిక్కుతో మీకు సంబంధం ఉండదు. హ్మ్.
ఉంటే కౌలు రైతుకు ఉంటారు అంతే, ఏమైనా నష్టం ఉంటే.
హుహు. కౌలు ఎలా ఉందండి ఈ ఏరియాలో?
కౌలు ఒక యాభై నుంచి అరవై అరవై ఐదు అలా ఉన్నది ఎకరం, వన్ ఎకరం.
హుహు. మీరు ఓన్లీ టెండర్ టెండర్ coconut అంటే కొబ్బరి బొండాలు ఒకటే చేస్తారా? లేదంటే
టెంపుల్కి కొట్టుకునే కొబ్బరి కాయలు కూడా ముద్రకాయలు కూడా చేస్తాం, అవి కూడా పంపిస్తుంటాం.
ముదరకాయలు కూడా చేస్తారా? హ్మ్.
అవి ఎక్కువ టెంపుల్స్కి గట్టా వైజాగ్ కూడా పంపిస్తాం.
హ్మ్.
వైజాగ్లో సంపద వినాయక టెంపుల్ అని, సింహాచలం అనేసి అక్కడ కూడా పంపుతాను.
హుహు. బాగుందండి. మీలో ఎవరైనా సరే సప్లయర్‌గా రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏదైతే మాకు ఇప్పుడు సమాచారం ఇచ్చారో ఇది ఉపయోగపడొచ్చు. ధన్యవాదాలు.
Thank you sir.